Ramamurthy, world teacher. Here you do not remove anything for you. Hence Tulsidas God Srirama Abhayapradanam. Relations means bandha. If we do not have any relations, that's called moksha. Moksha sannyasa yoga means to leave moksha and bandha. కాబట్టి మోక్షాన్ని బంధాన్ని రెండిటినీ కూడా వదిలేయటమే, దాన్నే మోక్ష సన్యాస యోగం అని అంటాం. You are leave all every like Bhakta Kannappa and Ramadas. Bhakta Ramadasu కన్నప్పలాగా సర్వస్వాన్ని వదిలేసి శరణు పొందినట్లయితే అప్పుడు నీవే పరమాత్ముడివి. Something is happening that call కర్మభూమి. ఏదో జరుగుతూ ఉన్నట్లుంటుంది కానీ ఏమీ జరగదు, అదే కర్మభూమి. If there is nothing happening that's called జ్ఞానభూమి. అసలు ఏది జరగనట్లు ఉన్నట్లయితే అదే జ్ఞానభూమి. If you want to see your reality reality నీ యొక్క నిజస్వరూపాన్ని నీవు చూడాలనుకుంటున్నావా? You will stand in front of a mirror without wearing. అసలు ఏమీ లేకుండా నిలువుటద్దం ముందు నిలబడు, అదే నీ యొక్క స్వస్వరూపాన్ని చూపిస్తుంది అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఎవరి అవసరము లేకుండా ఉండేటువంటి స్వరూపమే నీది అనే తెలిపేటువంటి వాడే గురువు, దేవుడు. గురువుకి దేవుడికి మోక్షం ఇచ్చి నీ ఒక్కడివే మిగిలి ఉండేటువంటి స్థితే స్వస్థితి, అదే నీ స్థితి. గాఢ నిద్రలో ఉన్నప్పుడు నీకు ప్రశ్న అనేది ఉంటుందా? ఉండనే ఉండదు. నీ కోరిక తీరుగాక అని అన్నింటినీ దేవుడికే వదిలేయగలిగే స్థితి అంటే దైవేచ్ఛ నీకు వచ్చినప్పుడు ఆయనకే నువ్వే అభయాన్ని ఇస్తావు, ఆ పరిస్థితిని నువ్వే పొందుతావు. ఏ పూజలు సాధనలు చేయాల్సినటువంటి అవసరమే లేదు. ఆధ్యాత్మిక కోర్స్ అనేటువంటిది ఇంకా నీకు పూర్తయి నువ్వు ర్యాంకు పొందినట్లే. చేతగాక క్షమించడం దైవ దృష్టిలో గొప్ప కాదు. శిక్షించేటువంటి శక్తి ఉండి కూడా క్షమాగుణం కలిగి ఉండడం నిజమైనటువంటి క్షమ. శరీరం రోగ భోగ నిలయం. రోగానికి నిలయం నీ శరీరమే, భోగానికి నిలయం నీ శరీరమే అవుతుంది. ఈ శరీరం నేను అని బోర్డు తగిలించుకొని తిరగడమే ఒక పెద్ద అవివేకం. ఎందుకంటే నీ శరీరం నిన్ను ఎప్పుడు మోసం చేసి వెళ్ళిపోతుందో నీకే తెలియదు. ఈ శరీరం నేను కాదు అని తెలుసుకోవడమే అదే పరమార్థం అనేటువంటిది అవుతుంది.
నీ హృదయ పేటికలో అన్ని రకాల ఛానళ్ళు ఉన్నాయి. ఈటీవీ, జెమిని అన్నీ కూడా, మా టీవీ, ఈటీవీ, జెమిని అన్నీ ఎక్కడున్నాయి? నీ హృదయ పేటికలోనే ఉన్నాయి. లోకంలో బ్రతికున్న వాడికే, అంటే అహంభావి, అహం కలిగినటువంటి వాడికే ఉద్యోగం ఇస్తాడు ఎవడైనా, అంతే కదా. బతికిన వాడికే ఉద్యోగం, చచ్చిన వాడికి ఇవ్వడు. కానీ చచ్చిన వాడికి ఉద్యోగాన్ని ఇచ్చేటువంటిది ఏది అంటే ఆధ్యాత్మికత్వం ఒకటి. అహం అనేటువంటిది చావాలి. లోకంలో వ్యవహరించేటువంటి ప్రేమ మనోదౌర్బల్యం, అంతా నేనే అనేటువంటి అద్వైత నిష్ఠ మాత్రమే నిజమైనటువంటి ప్రేమ. అదే కొండ మీద జీసస్ చెప్పింది అదే, మహమ్మద్ ప్రవక్త చెప్పింది కూడా అదే. శాశ్వతమైనటువంటి ప్రేమతో పాత్రులవ్వండి అని చెప్పాడు. నీ పిల్లల యందు ఏ ప్రేమ అయితే చూస్తావో ఎదుటి వాళ్ళ యందు కూడా అదే చూడు అని చెప్పాడు. చిన్న పిల్లలు దైవ స్వరూపాలు. ఎందుకంటే వాళ్ళకి పాపం భూతము తెలియదు, భవిష్యత్తు తెలియదు, ఎప్పుడూ వర్తమానంలోనే ఉంటారు వాళ్ళు. దేవుణ్ణి పొందాలనేటువంటి ఆరాటం వదులుకో. ఆ ఆరాటపడేవాళ్ళు చాలా మంది ఉన్నారు, అది నీకు అనవసరం. ఆయనే నీ స్వరూపం అని నువ్వు తెలుసుకుంటే చాలు. లౌకికంగానైతే క్వశ్చన్ పేపర్ ఒకటే, ఆన్సర్ పేపర్స్ చాలా ఉంటాయి. అంటే క్వశ్చన్ పేపర్ ఒకటే కానీ రాసేటువంటి పిల్లల ఆన్సర్ షీట్స్ చాలా ఉంటాయి. అదే ఆధ్యాత్మికంగానైతే సమాధాన పత్రం ఒకటే, ఆన్సర్ షీటు, క్వశ్చన్ పేపర్సే చాలా ఉంటాయి. దీనికి దానికి తేడా అది. లౌకిక జ్ఞానం ఆధ్యాత్మిక జ్ఞానానికి ఉండేటువంటి భేదం అది. మామిడి పండు తెలుసు కదా, మామిడి పండు గురించి వినడం అనేటువంటిది ద్వైతం, దాన్ని చూడడం అనేటువంటిది విశిష్ట అద్వైతం, దాన్ని తినడం అనేటువంటిది అద్వైతం. ఎవరన్ని చెప్పినా కానీ దీని గురించే కదా, పిండాకాయ పం పండు దాని గురించే ఎవరిని చెప్పినా. చూచేటువంటి ప్రతి ఒక్కడూ కూడా దైవ స్వరూపమే. చూడబడేది అంతా కూడా మహామాయ. అసలు గురువుగారికి సిద్ధులు మహిమలు ఉన్నాయా, కోరికలు తీరుస్తారా అని అడిగితే నీ కోరిక ఆయన తీర్చడం కాదు, అసలు నీ కోరిక లేకుండా చేస్తాడు. అది సిద్ధుడు యొక్క గొప్పతనం. నీ లోపలికి నువ్వే చొచ్చుకొని పో, మనస్సు మూలాన్ని అన్వేషించు, ఎగిసిపడేటువంటి అలల్లాంటి భావాల్ని తిరస్కరించి మూలభావంపై మనస్సు నిలుపు, మౌనంలో విశ్రాంతి పొందు. మౌనమే అలంకారం, భూ భూ వాగ్భూషణం భూషణం, మౌనం అలంకారం. అంతవరకే నీ ప్రయత్నం. అంతకన్నా గొప్ప సిద్ధి అనేటువంటిది ఈ భూమండలంలో ఎక్కడా లేనే లేదు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. యోగమే భోగం.
యోగి కన్నా భోగి అనేటువంటి వాడు ఎవడూ ఉండడు. నీ ఆత్మ గురించి ఎంత చెప్పినా గానీ అది మనస్సు గురించే అవుతుంది. కాబట్టి మాటల వల్ల ఉపయోగం ఉందా? లేనే లేదు. దేన్నైనా దాచి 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 ఎక్కడికి తీసుకొని పోతావు? నీ శవం మీద కప్పేటువంటి గుడ్డకి జోబీ కూడా ఉండదు చివరికి నువ్వు తీసుకుపోవటానికి. నీవు లేనటువంటి నీవుగా ఉండడమే ఆధ్యాత్మిక సారం. నీవు లేని నీవే ఆ సత్ పదార్థం, అదే ద్రష్ట అని అంటాం. ఆ ద్రష్టగా ఉండడమే నీ స్వరూప సిద్ధి, అదే పరమపద స్థానం అనేటువంటిది అవుతుంది. పాము ఎదురైతే నువ్వేం చేస్తావు? ఎలా తప్పించుకోవాలి, దాన్ని ఏం చెయ్యాలి అని అడుగుతావు ఎవరినన్నా? ఏం అడగవు, నీ అంతట నువ్వే తప్పుకుంటావు. అదేవిధంగా మరణ భయం ఆవహించినప్పుడు రమణ మహర్షి నైస్గా తప్పుకున్నాడు, అందువల్ల పరమశివుడయ్యాడు ఆయన. అగ్నిలో పడినటువంటి మిడత చివరికి ఏమవుతుంది? అగ్నిగా మారుతుంది. అదేవిధంగా శరణాగతి చెందినటువంటి జీవుడే దేవుడవుతాడు, శివుడవుతాడు అనటంలో సందేహమే లేదు. కాబట్టి ఆర్తి అనేటువంటిది ముఖ్యం. మనోవాక్కాయ కర్మలు ఉన్నంత వరకు నీకు దైవ స్పర్శ అనేటువంటిది కలుగుతుందా? కలగనే కలగదు. విసనకర్ర నుండి కొత్త గాలి అనేది వస్తుందా? విసురుకుంటూ ఉంటాం, దాని నుండి కొత్త గాలి రాదు, ఉన్నదాన్నే అది విసిరేది. అదే రకంగా ఎవడు ఎన్ని చెప్పినా గాని చివరికి ఉన్నదాని గురించే, నిన్ను గురించే చెప్పేది. లేని దాన్ని గురించి ఎవడూ కూడా చెప్పనే చెప్పలేడు. నా మాటలే వేదం, నేనున్న భూమే పుణ్యభూమి అంటే వీడికి ఏమన్నా మెంటలా అనుకుంటావు అందరు కూడా. లౌకికంగా అది తాత్విక కోణంలో ఆలోచిస్తే నేను అంటే అహం స్ఫురణ అనే భావనే నేను. నేనున్న భూమి అంటే హృదయం అని అర్థం. అదే పుణ్యభూమి, పవిత్రమైనటువంటి భూమి. నీ శరీరమే దేవాలయం. నీ శరీరంలో ఉండే ప్రతి అవయవం కూడా పరోపకారం కోసమే, ఇతరుల కోసమే. అది అది నీ కోసం కాదు. నీ ప్రేమకు దేవుడే దాసుడు కావాలి. అవుతాడు, తప్పనిసరిగా అవుతాడు. భక్త రామదాస్కి శ్రీరాముడే దాసోహం అన్నాడు, భక్త కన్నప్పకి మహాశివుడే దాసోహం అన్నాడు. అదేవిధంగా నీలో నిజమైన ఆర్తి అనేది ఉన్నట్లయితే తప్పనిసరిగా నీ ఇంటి తలుపు పగలగొట్టుకొని నీకు దాసోహం అవుతాడు పరమేశ్వరుడు అనటంలో సందేహం లేదు. దాన్ని అనుభవించాలంటే బాధలు అనేటువంటివి తప్పవు. ఆ బాధలు పొందాల్సినటువంటి దాన్నే జ్ఞాన దర్శనం అని అంటాం. దైవం అనేటువంటి నేత్రానుభవంలో అణువు, బ్రహ్మాండం ఒకేలా తూగుతూ ఉంటాయి. శేషాచలం అనేటువంటిది భోగక్షేత్రం, అరుణాచలం అనేటువంటిది యోగక్షేత్రం, అనిలాచలం అంటే శ్రీకాళహస్తి జ్ఞానక్షేత్రం, కమఠాచలం అనేటువంటి శ్రీరాముని యొక్క శ్రీరామ క్షేత్రం అనేటువంటిది సందేహమే లేదు. దేవుడే దీవుడు, దేవుడే జీవుడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. స్వర్ణకారుడు రాగితోటి శివలింగం చేస్తే అంతా రాగిమయం, అదే బంగారం చేస్తే అంతా బంగారమే అవుతుంది. కాబట్టి అదే మొత్తం కూడా నేను నేను అనేటువంటిదే కేంద్రం.